కుట్టి అయితే ఆ శివయ్యని చూస్తూ బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది. ఏంది శివయ్య ఇది, నువ్వు నాకు పెట్టిన ఈ శిక్ష, అయినా నేను ఇప్పుడు నా కన్న తల్లిని ఎలాగైనా సరే కాపాడుకుంటాను అని చెప్పి నా ఈ పెంచిన తల్లిదండ్రులు ఎంత బాధపడినా, వీళ్ళు నన్ను నా మీద ఎన్ని నిందలేసినా, నన్ను ఎంత బాధ పెట్టినా నేనేమి అవేవి పట్టించుకోను, నా కన్న తల్లి కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి కుట్టి అయితే తన బ్యాగ్లో ఉన్న పెన్ను పేపర్ తీసుకొని లెటర్ రాస్తూ ఉంటుంది. అలా లెటర్ రాస్తూ, విశాల్ గారు నన్ను క్షమించండి, నేను ఈ పెళ్లి చేసుకోలేను అని చెప్పి తనైతే తన మాటలన్నింటినీ కూడా లెటర్లో రాసి పెడుతుంది. అలా రాసి పెట్టి ఆ లెటర్ని అక్కడ పెట్టి, ఇప్పుడు జీవన ప్లేస్లో నేను వెళ్ళి సునంద గారితో ఆదిత్యాన్ని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తాను అని చెప్పి జీవన అయితే నిర్ణయం, అక్కడ ఉన్న కుట్టి అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక తన తలకి ఉన్న బాసికం తీసి విశాల్ గారు నన్ను క్షమించండి అని చెప్పి ఆ బాసికం తీసి ఆ లెటర్పై పెట్టి ఆ లెటర్ ఆ బాసికం ఆ రెండింటిని కూడా అక్కడ ఉన్న కుర్చీలో పెట్టేసి కుట్టి అయితే అక్కడి నుండి సునంద గారు ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది. ఇక అక్కడే అలా లెటర్ పెట్టేసి కుట్టి అయితే పెళ్లి మండపం నుండి తప్పించుకుని వెళ్ళిపోతుంది. ఇక సింహాద్రి పద్మమ్మ వాళ్ళు ఎవరికీ కనిపించకుండా కుట్టి అయితే బాధపడుతూ తన జ్యోతమ్మని ఎలాగైనా తను కాపాడుకోవాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కుట్టి ఇంకా రెడీ అవ్వలేదేంటి అని చెప్పి పద్మమ్మ వాళ్ళైతే కుట్టి గదికి వస్తారు. ఇక కుట్టి గదిలో అక్కడ ఉన్న లెటర్ బాసికం చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. Thanks for watching friends, please subscribe.